హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఇది అరటికాయ పెరుగు పచ్చడి, వేసవికాలం స్పెషల్ అరటికాయ పెరుగు పచ్చడి. చాలా రుచిగా, నోటికి తినటానికి చాలా హాయిగా ఉంటుంది, కడుపుకి చాలా చల్లగా ఉంటుంది. ఈ పెరుగు పచ్చడితో అన్నం అంతా తినేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఒకసారి చూడండి. దీనికోసం మనం ఈ అరటికాయని ఒకటి తీసుకోవాలి. దీన్ని 3 ముక్కలు కానీ 2 ముక్కలు కానీ మన బౌల్ సైజుని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని తగినన్ని పచ్చిమిర్చి, అంటే ఒక కాయకి మినిమం 5కు తక్కువ పట్టవు, ఎందుకంటే పెరుగు కూడా వేస్తాం కాబట్టి. లేదా ఇంకా కారం తక్కువ కాయలు అయితే 7, 8 ఖచ్చితంగా వేసుకోండి. ఇవి కొంచెం కారం తక్కువే ఉన్నాయి, అందుకని నేను ఒక 8 అలా వేసుకుంటున్నాను. ఇవి కూడా నీళ్ళల్లో వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద వీటిని అరటికాయలు ఉడికే వరకు మరిగించుకోండి. పచ్చిమిర్చి కూడా ఇలా ఉడికితేనే పచ్చడి భలే రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇప్పుడు ఇలా పొయ్యి మీద పెట్టుకొని వీటిని ఉడికించుకోండి. ఈ అరటికాయని ఉడికిందో లేదో మనం చాకుతో ఇలా గుచ్చి చూసుకుంటే దిగితే కనుక ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ అరటికాయని పచ్చిమిర్చిని ఇలా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం ఆ ఉడికిన పచ్చిమిర్చి ఒక జారులోకి తీసుకోండి. తర్వాత తగినన్ని వెల్లుల్లి, అంటే ఒక 5-6 వెల్లుల్లి తీసుకోండి. ఉప్పు కూడా మనం పెరుగులోకి సరిపడా వేసుకుంటున్నాం. తర్వాత కొంచెం జీలకర్ర, చింతపండు. పెరుగు పుల్లగా ఉంటే చింతపండు వేసుకోవద్దు. పెరుగు పుల్లగా లేకుండా ఫ్రెష్ పెరుగు అయితే మాత్రమే చాలా తక్కువ, ఒక చిన్న గింజంత చింతపండు వేసుకోండి. ఇప్పుడు అరటికాయలని ఇలా తొక్కవలుచుకొని, మీరు గనక లేత అరటికాయ అంటే అసలు పట్టుకుంటేనే చిమిడిపోతుంది అంటాం కదా, అంటే మెత్తగా అయిపోతుంది కదా, అలాంటి అరటికాయ అయితే కనుక ఇలా చేత్తో పిసికేసి ఈ పచ్చడిలో కలిపేయండి. లేదు కొంచెం ముదురు అరటికాయ అనుకోండి, ఇలా చక్కగా తురుముకోండి. ముదురు అరటికాయ అయితే మాత్రం ఇలా కొబ్బరి కోరుకునే దాంతో ఇలా తురుముకున్నారంటే చక్కగా అదిగో అలా వస్తుంది కూరలాగా. దీంతో మనం పచ్చడి కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది, పెరుగు తక్కువ పడుతుంది. మీరు కనుక అరటికాయని మిక్సీలో వేస్తే జిగురు వస్తుంది, అలా జిగురు రాకుండా చక్కగా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక బౌల్లోకి వేసుకొని మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు తగినంత పెరుగు కలుపుకోండి. నాకు 200 ml పట్టింది, మీకు చూసి వేసుకోండి. పెరుగు ఎక్కువ తక్కువ అనేది మనం వేసే పచ్చిమిర్చిని బట్టి ఉంటుంది. కొంచెం కారంగా అనిపిస్తే ఇంకొంచెం పెరుగు కలుపుకోవాలి, లేదు కొంచెం కారం తక్కువ ఉంటే పెరుగు తక్కువ వేసుకోవచ్చు. అరటికాయని ఇలా కోరుకుంటే మాత్రం పెరుగు చక్కగా తక్కువ పడుతుంది, ఇలా అరటికాయ ఎక్కువ కనిపిస్తుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకి సరిపోతుంది. నేను వేసుకున్న పెరుగు నాకు సరిపోయింది. ఇప్పుడు దీని అంతటిని ఇలా కలుపుకొని ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి. తర్వాత దీనికోసం మనం కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి.
కొత్తిమీర, ఉల్లిపాయ. ఉల్లిపాయ నేను చిన్నదే తీసుకున్నాను, మీరు కావాలంటే ఆ సైజువి పెద్దవి 2-3 తీసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసి కొత్తిమీర కూడా సన్నగా తరుక్కోండి. ఇప్పుడు పొయ్యి మీద కొంచెం నూనె వేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని ఎండుమిర్చి వేసుకోండి. మీ దగ్గర కనుక ఊరమిరగాయలు ఉంటే మాత్రం ఈ పెరుగు పచ్చడిలోకి ఊరమిరగాయల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక 5-6 ఊరమిరపకాయలు లేదా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే ఒక్కొక్కరికి 2 వచ్చేటట్టుగా అలా ఊరమిరగాయలు కూడా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి డైరెక్ట్గా వేయకుండా ఈ నూనెలో వేసి కాస్త వేపుకోండి. నూనెలో ఈ కొత్తిమీర కొంచెం వేగేటట్టుగా వేసుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మాత్రమే ఉల్లిపాయలు వేసుకోండి. మనం ఇందాకే ఉప్పు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కడ ఉప్పు వాడలేదు. ఇలా ఉల్లిపాయని ఇలా కలుపుకోండి అంతే, దీన్ని వేపటం కాదు, వేడి మీద ఉల్లిపాయని ఒక్కసారి కలుపుతున్నాం. పెరుగు పచ్చడి ఎప్పుడూ కూడా బాండీలో వేయకూడదు, పెరుగు పచ్చడిలోకే మన తాలింపుని వేసుకోవాలి. పెరుగున్న దానిలోకి మనం తాలింపు తెచ్చి వేసుకోవాలి, వేడి బాండీలో దానికి పెరుగుని వేయకూడదు. ఇలా ఒక్కసారి బాగా కలుపుకొని దీని అంతటిని ఉప్పు చెక్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోండి. ఏదన్నా మంచి ఫ్రై కూరతో ఈ పచ్చడి చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు గనక ఈ పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.